మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ ఆదివారం రోజున నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. మొదటగా గోదంగడ్డలోని ముస్లిం స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సన్షైన్ గ్లోబల్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించారు. తదనంతరం సాయినగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్య పిల్లల ఆసుపత్రిని ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం కొత్తపల్లి మండలంలోని బదిపల్లి గ్రామంలో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు కళ్యాణ ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్యే గంగుల హాజరై కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గంగులను ఆలయ కమిటీ బాధ్యులు ఘనంగా సన్మానించారు. ఆయా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, దుర్సేడు ఉప సర్పంచ్ సుంగిసాల సంపత్రావు, అర్బన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ కర్ర సూర్యశేఖర్, సుడా మాజీ డైరెక్టర్ నేతి రవివర్మ, నాయకులు మిరిదొడ్డి నవీన్లు. అదేవిధంగా బద్దిపల్లి గ్రామంలో జరిగిన కళ్యాణ వేడుకలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, karimnagar నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉప్పు రాజశేఖర్, ఆలయ కమిటీ చైర్మన్ ఉప్పు తిరుపతి, మాజీ ఎంపీటీసీ ఉప్పు శ్రీనివాస్, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టతి.